హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు
విశాఖ ఉత్తర నియోజకవర్గం 55వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా నూతనంగా నియమితులైనటువంటి యర్రంశెట్టి శ్రీనివాసరావు ఆదివారము 2 గంటల సమయంలో విశాఖ మద్దిలపాలెం కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షుడు మరియు ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త కేకే రాజును మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కేకే రాజును దుస్సాలువాతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చమిచ్చి అభినందనలు తెలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ తనపై బాధ్యత ఉంచి వార్డు వైసీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చినటువంటి విశాఖ నగర వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడైనటువంటి కేకే రాజుకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నానని, అదేవిధంగా ఇప్పటికే వార్డులో పలు సమస్యలు గుర్తించానని, ఈ సమస్యలు స్థానికంగా ఉన్నటువంటి నగర అధికారులకు అదేవిధంగా విశాఖ నగర అధ్యక్షుడైనటువంటి కేకే రాజు దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరించే దిశగా నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా శ్రీనివాసరావు పేర్కొన్నారు. కార్యక్రమంలో 55వ వార్డు కార్పొరేటర్ శశికళతో పాటుగా జిల్లా స్థాయి, నియోజకవర్గం స్థాయి నాయకులు ఆయనతో పాటుగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా విశాఖపట్నం కింగ్ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు, అలాగే ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి ఒక రథసారథిగా ఉంటూ విశాఖపట్నాన్ని వైఎస్ఆర్సీపీని ఒక ప్రగతి పథంలో నడిపిస్తున్న మా అన్న కేకే రాజు గారి ఆశీస్సులతో నాకు ఈరోజు 55వ వార్డు అధ్యక్షులుగా నియమించారు. ఇందుమూలంగా మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా 55వ వార్డు మహిళలకి, యువతకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇంకా 2 సంవత్సరాలు అవ్వకముందే భయాందోళనలోని బతుకుతున్నారు. కూటమనగానే ఒక ఇంట్లోనూ ఒక మేనేజ్మెంట్ జరిగితే ఎలా ఉంటుంది, నలుగురు కలిపి మేనేజ్మెంట్ చేస్తే ఎలా ఉంటుందో ప్రస్తుతం ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కనీసం 5 సంవత్సరాలు అవ్వకుండా సంవత్సరంలోనే వ్యతిరేకత వచ్చింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ప్రజలు ఎప్పుడు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, మేము మంచి వ్యక్తి, జగనన్న పథకాలు ఇంటికి వచ్చి ఇచ్చేవారు, మాకు ఏ కష్టమైనా ఏం జరిగినా కూడా వాలంటరీ విభాగం అంతా మా ఇంటి దగ్గరకు వచ్చి మీ కష్టాలు ఏంటని తెలుసుకునేవారు. రీసెంట్లీ మొన్న తుఫాన్లు వచ్చేటప్పుడు కానీ ఇంకా ఇతర ఇతర ఏమైనా వచ్చేటప్పుడు కానీ ఇంటికి వచ్చి మరి వాలంటీర్లే, నాయకులతో పని లేకుండా. ఈరోజు ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి మాకు ఈ సమస్య ఉందని చెప్తున్నా కూడా ఆ నాయకులు అస్సలు పట్టించుకోకుండా చూస్తున్నా కానీ సీఎం గారు వస్తున్నారు, చూస్తున్నారు, లోకేష్ బాబు గారు వస్తున్నారు, ఇవే మాటలు చెప్పుకొని వెళ్తున్నారు తప్ప పేద ప్రజల కష్టాలు ఏంటని లోకల్గా ఉన్న లీడర్లు ఎవరు.